వనపర్తి జిల్లాలో DCCB దుకాణ సముదాయం అద్దె డబ్బుల వ్యవహారం కలకలం రేపుతోంది. నాబార్డు, RBI మార్గదర్శకాలంటూ తెర వెనుక అవే నిబంధనల్ని తొంగలు తొక్కి నెల నెల వేల రూపాయలు అద్దె వసూలు చేశారు. అలా మూడేళ్లుగా వచ్చిన ఆ ఆదాయం ఎవరి జోబుల్లోకి వెళ్ళిందో ఇప్పటికీ తేలని పరిస్థితి. మూడేళ్లుగా ఈ వ్యవహారం సాగుతున్న DCCB, DCO అధికారులు పట్టించుకోకపోవడం అనుమానాలకు తావిస్తోంది.
వనపర్తి జిల్లా కేంద్రంలోని DCCB దుకాణ సముదాయాన్ని అద్దెకు ఇవ్వడం ద్వారా మహబూబ్నగర్ జిల్లా సహకార బ్యాంకు ఆదాయాన్ని గడించేది. రెండంతస్తులు కలిపి 22 దుకాణాలు ఉండగా ఒక్కో దుకాణం నుంచి 3,500 రూపాయలు అద్దె వసూలయ్యేది. 2021 జూన్ తర్వాత బ్యాంకులు తమ ఆస్తుల్ని సొంత అవసరాలకు తప్ప ఇతర ఏ వ్యాపార లావాదేవీలకు వినియోగించకూడదని RBI మార్గదర్శకాలు జారీ చేసింది. దీంతో దుకాణ సముదాయాల్ని ఖాళీ చేయించాలని, అద్దెకివ్వకూడదని DCCB నిర్ణయించింది. దీన్ని అవకాశంగా మలుచుకున్న కొందరు చక్రం తిప్పారు. నిబంధనల మేరకు ఎలాగూ అద్దెకిచ్చే అవకాశం లేదు గనుక తమ సొంత అవసరాల కోసం వాడుకుంటామంటూ వనపర్తి జిల్లా పరిధిలోని 6 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా డీసీసీబీలకు లేఖలు రాయించారు. వనపర్తి జిల్లా రాజానగరం, వనపర్తి, పెబ్బేరు, పానగల్, ఖిల్లా గణపురం, నాగవరం సొసైటీల నుంచి ఈ లేఖ కేంద్ర కార్యాలయానికి వెళ్లింది. ఈ క్రమంలోనే అప్పటి వరకు కిరాయికున్న దుకాణదారుల్ని ఖాళీ చేయించినట్లుగా సమాచారమిచ్చారు. ఖాళీ చేసిన సముదాయాల్ని 2021 జూలై 1 నుంచి సొసైటీలో సొంత అవసరాలకు వాడుకుంటామని అనుమతించాలని కోరారు. 5 సొసైటీలు 3 చొప్పున మరో సొసైటీ 4 దుకాణాలు స్వాధీనం చేసుకున్నాయి. డీసీసీబీకి ఇచ్చిన సమాచారం ప్రకారం వాటిని సొసైటీలు సొంత అవసరాలకే వాడుకోవాల్సి ఉండగా నిబంధనల్ని తుంగలో తొక్కి కింది అంతస్తులోని దుకాణాలకు 12,000, పై అంతస్తులోని దుకాణాలకు 6,000 కిరాయి, 1,00,000 డిపాజిట్ తీసుకుని అద్దెకిచ్చారు. అప్పటి వరకు డీసీసీబీకి నేరుగా చెల్లించే అద్దె డబ్బుల్ని దుకాణదారుడు సొసైటీలకు చెల్లిస్తూ వచ్చారు. ఆ తర్వాత అధికారులు చెప్పిన ఓ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయడం మొదలుపెట్టారు. కాగా ఇటీవల తక్షణం దుకాణాలు ఖాళీ చెయ్యాలని, 2021 నుంచి బకాయి ఉన్న అద్దెలు సైతం చెల్లించాలని దుకాణదారుల్లో కొందరికి DCCB నుంచి నోటీసులు అందాయి. దీంతో అసలు బండారం వెలుగులోకొచ్చింది. తాము నెల నెలా కిరాయి చెల్లిస్తున్నామని, ఈ మేరకు తమ వద్ద రసీదులు కూడా ఉన్నాయని దుకాణదారులు చెబుతున్నారు. సొసైటీలతో జరిగిన ఒప్పంద పత్రాల్ని సైతం కొందరు బయటపెట్టారు.
నేను 2011 నుంచి రెగ్యులర్గా కిరాయి కడుతున్నా. మా మొన్న ఒక నెల కింద నోటీస్ పంపిండ్రు ఖాళీ చేయమని, కిరాయి కడతలేరు 2011 నుంచి కడతలేరని మాకు నోటీస్ ఇచ్చింది కోర్టు ద్వారా. ప్రతి నెల మాతో రిసిప్ట్ ఉన్నాయి. ప్రతి నెల 2011 నుంచి 2024 వరకు మేము కిరాయి కడుతూనే ఉన్నాం సార్.
తద్వారా మళ్ళీ ఒక నోటీస్ పంపిన వాళ్ళు ఖాళీ చేయమని. మేమైతే కడతాం సార్, కరెక్ట్ వాళ్ళు ఇచ్చిండ్రు, మాకు తెలియదు సార్ కరెక్ట్ లేదా తెలియదు. మేమైతే మాతో రిసిప్ట్ ఉన్నాయి అన్ని.
సింగిల్ విండో ఆధ్వర్యంలో 2 షాపులు నాకు కేటాయించిండ్రు. గత నెల నెలకు 3,500 3,500 2 షాపులకు 7,000 కిరాయిలు చెల్లిస్తున్నాం. ఓ 2-3 సంవత్సరాల నుంచి సింగిల్ విండోలోకి పోయినామని చెప్పి కిరాయిలు 12-12 వేల రూపాయలు ఒక్కో షాప్కు చేసిండు. 24,000 రూపాయలు నెల నెలకు కడుతున్నాం. ఖాళీ ఖాళీ అని అంటున్నారు. బలాత్కారంగా ఒక 3 నెలల కిందట మాతోన సంతకాలు మేము వద్దన్న కూడా సంతకాలు పెట్టించుకున్నారు. ఆ డిపాజిట్ 50-50 వేలు ఉండేది, లక్ష లక్ష రూపాయలు అంటే లక్ష లక్ష రూపాయలు కూడా 3 సంవత్సరాల లక్ష లక్ష రూపాయలు కూడా అమౌంట్ పే చేసినాం. దాంట్లో ఇంత బాండ్ కాగితం ఏమంటే ఇప్పుడు ఇంకా కతిమూలు అందరు కట్టిన తర్వాత మీకు ఇస్తా ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు కూడా అది నాకు బాండ్ కాగితం ఇవ్వలేదు. ఇంకా వేరే అంటే ఒక సింగిల్ విండో అధికారికి ఓ నెంబర్ ఇచ్చిండు. ఈ షాపులో మొత్తం అదే అకౌంట్కే పేమెంట్ చేస్తున్నాం.
నేను 2011లో నేను అగ్రిమెంట్ చేసుకున్నా. అప్పుడు 2500 ఉండే, మళ్ళీ వచ్చి 3500 చేసిండ్రు. సింగిల్ విండోలో వచ్చి ఒకటేసారి 12,000 చేసిండ్రు. మేము సింగిల్ విండోలో కట్టి వాళ్ళకి ఎందుకు కట్టిండ్రు అని వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అంటున్నారు. బ్యాంక్ మేనేజర్ చెప్తేనే మేము కట్టినాం, మేము లేకుంటే మాకేం తెలుసు సార్. మేనేజర్ ఎవరు చెప్తే వాళ్ళకి కడతాం మేము. ఇప్పుడేమో కడతలేరు అని నోటీసులు పంపిస్తున్నారు.
2021 జూలై నుంచి నేరుగా సొసైటీలకు, ఆ తరువాత సొసైటీ అధికారులు చెప్పిన బ్యాంకు ఖాతాకు ఇంకొందరు DCCB CEO పేరిట డీడీలు తీసి అద్దెలు చెల్లిస్తూ వచ్చామని దుకాణదారులు చెప్తున్నారు. మూడేళ్లుగా నెలకు 3 లక్షల చొప్పున సుమారు కోటి రూపాయల వరకు అద్దెలు, ఒక్కో దుకాణానికి లక్ష డిపాజిట్ చొప్పున సుమారు 20 లక్షలు ఎవరి జేబుల్లోకి వెళ్లాయన్నది తేలాల్సి ఉంది. డీసీసీబీకి దక్కాల్సిన ఆదాయం కొందరు ప్రైవేటు వ్యక్తుల జేబుల్లోకి వెళుతోందంటూ గతంలో ఫిర్యాదులు సైతం అందాయి. దానిపై విచారణ సైతం కొనసాగుతోంది. కాగా నిబంధనలకు విరుద్ధంగా దుకాణాల్ని అద్దెకిచ్చిన వ్యవహారంపై వనపర్తి డీసీఓ విచారణ చేయిస్తున్నట్లు మహబూబ్నగర్ DCCB CEO Lakshmaiah తెలిపారు. దుకాణ సముదాయానికి యజమాని DCCB అయినప్పుడు అద్దెలు సొసైటీకి ఎలా చెల్లిస్తారని ఆయన ప్రశ్నించారు. నిబంధనల ప్రకారం వ్యాపారులు ఖాళీ చెయ్యాల్సిందేనని స్పష్టం చేశారు.
డిపాజిట్ బ్యాంకు కట్టినవి బ్యాంకు దగ్గర ఉన్నాయి సార్. రెండోది ఏంటంటే కొంతమంది ఇద్దరు ముగ్గురు మేము అద్దెలు వసూలు చేయడం మానేసిన తర్వాత కొన్ని డీడీలు రావడం అనేది కరెక్టే, అంతే తప్ప డీడీలు వచ్చినంత మాత్రంలో అది వాళ్ళ అద్దె చెల్లించినట్టు కాదు. ఇంకొకటి, మేము షాపులు DCCB Mahabubnagar అని తెలిసినప్పుడు వాళ్ళు సొసైటీలకు అద్దెలు కట్టడం అనేది తప్పు. DCCB owner అయినప్పుడు సొసైటీలో ఎట్లా ఎందుకు కట్టినారు వాళ్ళు? ఇంకోటి, మాకు ఇప్పుడు డైరెక్టర్ ఇన్వాల్వ్, పాలక మండలి, తర్వాత నాబార్డు, తర్వాత ఇప్పుడు DCB ఎంక్వైరీలు ఏదైతే వస్తుందో వాటి వచ్చిన తర్వాత RCS, తర్వాత నాబార్డు ఏదైతే సూచనలు ఇస్తారో వాటిని మేము పాటిస్తాం. దయచేసి మాకు వాళ్ళ మీద ఎటువంటి కోపం లేదు, వాళ్ళ బ్రతుకుదెరువును కొట్టాలని లేదు. నిబంధనలు పాటించకపోతే ఆర్బీఐకి బ్యాంకు లైసెన్స్ రద్దు చేసే అధికారం కూడా ఉంది. ఆర్బీఐ నిబంధనలు కంపల్సరీగా అన్ని బ్యాంకులు పాటించాల్సిందే దేశంలో.
రిజర్వు బ్యాంక్ మార్గదర్శకాలకు వ్యతిరేకంగా మూడేళ్ల నుంచి దుకాణాల్ని అద్దెకివ్వడం, సొసైటీలో అద్దె వసూలు చేయడం, ప్రైవేటు వ్యక్తుల ఖాతాల్లో అద్దెలు జమ చేస్తున్నా DCCB చర్యలు తీసుకోకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా వసూలైన సొమ్ము ఎవరి జేబుల్లోకి వెళ్లిందో తేల్చాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి.